సార్, నా పేరు మద్దపూరి యాదగిరి, కన్యాపల్లి విలేజ్, రఘునాథ్పల్లి మండల్, పాత వరంగల్ జిల్లా, ఇప్పుడు జనగాం జిల్లాగా ఉన్నది సార్. పత్తి క్రిబ్కో, క్రిస్టల్, నూజివీడు, రాశి నాలుగు కంపెనీలకు సంబంధించింది. ముగ్గురు రైతులతో రెండు ఎకరాలు రెండు ఎకరాలు అధిక సాంద్ర పత్తి చేయడం జరిగింది. ఫీల్డ్ డే కూడా మన రెండు నెలల కింద జరిగింది. ఇప్పుడు ఆ పత్తి తీసేసి మొక్కజొన్న వేసిర్రు, గోవాకు వేసిర్రు. ఎందుకంటే పద్నాలుగు పది నుండి పన్నెండు పదమూడు మధ్యలో దిగుబడి వచ్చింది. ఫీల్డ్ డే మా ఏఓ కానీ మా అగ్రికల్చర్ డిఏఓ గారు ఫీల్డ్ డేకి వచ్చి చూసిండ్రు. చాలా చక్కగా ఉన్నది, మంచిగా ఉన్నది. రైతులు ఇక మీదట ఇప్పుడే సారు ఉన్నాడు కాబట్టి ఇప్పుడే రిజిస్ట్రేషన్లు జరుగుతుంది. మీ రైతాంగానికి ఒకటే మనం చెప్తున్నాం సార్, ఫీల్డ్ వెల్లుడు కాదు కానీ మొదలు ఏఈఓను డాట్ సైడ్ ఎవరినో కనుక్కొని మీ పేరు పెట్టుకోనికి ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి, తర్వాత పెట్టుకోనికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే పత్తి అందరం వేస్తున్నాం, వాస్తవంగా జరిగింది. నేను నేను దాదాపు ఇరవై నుండి మన రీఛార్జ్ సెంటర్ విత్తనాలనే వాడతా, బయట ఒక్క కిలో కూడా విత్తనం లేను. పత్తి వేసిన నాన్ బీటీ రెండు వేల పదమూడులో మేలతిగాడి ఆధ్వర్యంలో బీటీ పత్తికి పోటీగా నాన్ బీటీ పత్తి చేపించడం జరిగింది. ఫీల్డ్ అప్పుడు చేరాల సార్ ఏడీ గారు ఉన్నారు, sir dot centre Umareddy sir గారు ఉన్నారు. ఆ రోజే మాది ఫీల్డ్ జరిగింది కూడా వాస్తవం. పోటీగా పాటి చేస్తున్నాం రైతులం. మళ్ళీ పదిహేనులో కూడా మళ్ళీ ఒకసారి రాంప్రసాద్ ఆధ్వర్యంలో మళ్ళీ నాన్ బీటీ వేసినాం. బీటీ కంటే నాన్ బీటీ ఎక్కువనే వచ్చింది. దిగుబడిలో విషయం కానీ దేనిలో కానీ తేడాలు ఏం లేవు. పత్తి అనేది జర ముందు మనకు తెల్ల బంగారం అని అనుకుంటున్నాం, కానీ రైతులు కొంచెం ఈ పురుగు మందులు అవి చేయడం వల్ల పురుగు మందులు చూస్తాం సార్. ఒక మనవి సార్, ఎరువులు షాపు అమ్మే వాళ్ళకు నష్టం జరగదు, పురుగు మందులు అమ్మే వాళ్ళకు నష్టం జరగదు, విత్తనాలు అమ్మే వాళ్ళకు నష్టం జరగదు. కానీ మన రైతుల కాడికి వచ్చే వరకు నష్టంలో కూరుకొని భూమిలో కూరుకొని ఉన్నాం మనం. ఇప్పుడు అది హండ్రెడ్ కొంచెం జరుగుతుంది, దాని మీద విశ్లేషణ చేస్తున్నారు సారు. ఎందుకంటే అధిక ఉత్పత్తి చేసుకుంటూ ఏ విధంగా చేయాలనేది మనం అవలంబించుకోవాలి. ఇప్పుడు విత్తనం మన విత్తనం మనం వేసుకోవాలి. విత్తనం కొనడం వల్ల చాలా లాస్ అవుతున్నది. ఒక విజ్ఞప్తి చేస్తున్నా సార్, ఈ మేళా సందర్భంగా మన విత్తనం మనమే వాడుకోండి, ఈ రైతు నుండి ఇంకో రైతుకు వాడుకోండి. ఒక హైబ్రిడ్ విత్తనాలు తప్ప ఏ విత్తనమైనా మనం ఇప్పుడు పండింది కూడా మళ్ళీ వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు రీఛార్జీ విత్తనాలు మూడు రకాలు ఉన్నాయి. పదమూడు ఎనభై మన వరంగల్ నుండి పండించినా నేను తింటున్నా, పండుకొని బాగున్నది.
కేఎన్ఎం పది ఐదు వందల పది వేసి కోసున్నది ఇంకా పట్టియలే.
వ్యవసాయం చెప్పాడు గవర్నమెంట్ పొరవైంది.
ఇప్పుడు వేయనికి మళ్ళా సీడ్ అమ్ముతం చేస్తున్నా. కేఎన్ఎం పది మూడు వందల అరవై ఎనిమిది ఇప్పుడు రెడీలు ఉన్నది. ఒకటి మినికిట్ తీసుకున్నాం. ఎందుకంటే మనకు లాభాలు వచ్చేటి. నేనైతే ఏ రోజు కూడా పురుగు మందులకు కానీ అగ్గి కింద ఏరు పురుగు కానీ ఏమి వేయను, నేను మందు కొట్టను, అది వేయను. ఎందుకంటే తెగుళ్ళను తట్టుకునే రకాలని మన రీసెర్చ్ స్టేషన్ ఇస్తుంది కాబట్టి అది మన అందరం అలవాటు చేసుకుంటే ఖర్చులు తగ్గించుకున్న వాళ్ళమైతే, ఎందుకంటే విత్తనాలు కొనడం వల్ల కొంచెం మేలు జరుగుతుంది. ఈ సభ ముఖంగా రైతాంగానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం సార్.